చాలా మంది కోపిష్టులతో డీల్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మీకోసం ఒక ఐదు టిప్స్ చెప్తాను. అలాంటి వాళ్ళ దగ్గర ఫాలో అవ్వండి, మీరు సక్సెస్ అవుతారు. అటువంటి సిచ్యువేషన్ మీరు కంట్రోల్ చేయగలుగుతారు. అందులో నెంబర్ వన్, ఎదుటి వారు అరుస్తున్నారు అనుకోండి, మనం కూడా అరిచామనుకోండి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళు అక్కడ స్విచ్ ఆన్ చేశారు, మనం ఇక్కడ ఆడుతున్నాం, ఇది దాని అర్థం. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఏదో ఒక గొడవని స్టార్ట్ చేసి అందులోకి మనం గుంజి అటు ఇటు చేసి మనం కన్ఫ్యూజ్ చేసి తిక్కలేసేలా చేసి అరిచేలా చేసి, ఇదిగో చూసావా నువ్వే అరిచావు, తప్పు నీదే అనేలా మనల్ని ఇరికిస్తూ ఉంటారు. కాబట్టి మనం వాళ్ళు ఆడినట్టు ఆడకండి. ఇక నెంబర్ టూ, అక్కడ వాళ్ళు అరుస్తున్నారు అంటే మీరు ఇక్కడ వాయిస్ను తగ్గించాలి. ఏమైంది, ఏంటి ప్రాబ్లం అంటూ స్లోగా మాట్లాడాలి. Never raise your voice. మీ వాయిస్ని ఎంత కంట్రోల్లో ఉంచుకుంటారో అక్కడ సిచ్యువేషన్ మీ కంట్రోల్లో తెచ్చుకోగలుగుతారు. నెంబర్ త్రీ, మీపై వాళ్ళు అరుస్తూ బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. ఏ నిన్ను అది చేస్తా ఇది చేస్తా అనుకుంటూ కళ్ళు పెద్దగా చేసుకుంటూ ఫేస్ మొత్తం పెద్దగా చేసుకుంటూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. కానీ మీరు ఆ ఎక్స్ప్రెషన్స్ గుర్తించి మీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ తగ్గించండి. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మీ కంట్రోల్లోకి వస్తుంది. నెంబర్ ఫోర్, ఎదుటి వాళ్ళు అరుస్తూ ఉన్నప్పుడు మనలో ఒక ఎమోషనల్ కంట్రోల్ పాస్ అవుతూ ఉంటుంది, కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది. ఇది చేస్తా అది చేస్తా అని ఓ ఊగిపోతూ ఉంటారు. ఇలా మీరు ఊగిపోవటం వల్ల వాళ్ళు వేసినటువంటి వలలో మీరు ఇరుక్కుపోయినట్టే. ఇక నెంబర్ ఫైవ్, స్పైక్డ్ ఎమోషన్. అంటే ఒకరోజు చూశానండి, రెండు రోజులు చూశానండి, మూడు రోజులు చూశానండి, నేను మనిషినే కదా అందుకే ఆపుకోలేక అరిశాను అంటారు. ఎప్పుడు అరుస్తుండేవాడిని ఎవ్వరూ పట్టించుకోరు, వాడు ఎప్పుడు అరుస్తూనే ఉంటారు అనుకుంటారు. ఇలా స్పైక్డ్ ఎమోషన్స్ వచ్చినప్పుడు అది చాలా viral అవుతుంది, ఇది చాలా దూరం పోతుంది, మీ ఎమోషనల్కి, మీ బిజినెస్కి, మీ లైఫ్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. అందుకే మీ స్పైక్డ్ ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకోండి. ఫైనల్గా ఈ ఫైవ్ మీ కంట్రోల్లో ఉంచుకున్నారనుకోండి, సైకలాజికల్గా మన బ్రెయిన్ ఎమోషన్స్ కంట్రోల్లో ఉన్నాయనుకోండి, ఎన్నైనా సాధించవచ్చు, ఎవరినైనా సాధించవచ్చు. ఏమంటారు?